నవనీతం ఎందుకు? దేవతల నైవేద్యాలన్నింటిలో ఒక ప్రత్యేకత ఉంది. ఆయనకి అది ఇష్టం, ఆయనకి అది ఇష్టం అని మాట్లాడదు పొరపాటు. దేవతలకు ఇష్టాయిష్టాలు ఉండవు, మానవులకు ఉంటాయి. ఇష్టాయిష్టాలు ఉన్నవాడు జీవుడు, ఇష్టాయిష్టాలకు అతీతంగా ఉండేవాడు దేవుడు. దేవుడికి ఇష్టం ఏంటంటే అర్థం లేని మాట. నవనీతం ఎందుకు కృష్ణుడికి నైవేద్యం? నీ జీవితాన్ని వెన్న చేసి నాకు అందిమ్మని చెబుతున్నాడు, నాకు ఇష్టమని. ఎందుకని? జీవితంలో కొన్ని దశలు ఉన్నాయి. పాలు చూడండి, పాలు పచ్చి పాలు, వాటిని కాచారు, అదొక దశ. మార్పు కదా, రిఫర్మేషన్. పాలు కాచారు, అదొక దశ. దానికి ఒక చుక్క తోడు పెట్టారు, అదో దశ. అది పెరుగు అయింది, అదో దశ. దాన్ని చిలికారు, అప్పుడు వచ్చింది వెన్న. అలాగ నీ జీవితాన్ని పాలు అని కాచాలి, బ్రహ్మచర్యం అనే దశతో కాచాలి. బ్రహ్మచర్యం కొంచెం వేడెక్కుతుంది, సెగ తగులుతుంది, నిగ్రహించుకుని ఉండడం కష్టమే, ఉండాలి. పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు పెళ్ళి అయ్యే వరకు అన్ని కోరికల్ని నిగ్రహించుకుని ఉండాలి. ఆ తర్వాత నీ ఇష్టం. ఎవడొద్దన్నాడు ఇక్కడ? పెద్దవాళ్లే పెళ్లి చేసి శోభనం గదిలోకి పంపి బయట గడియ కూడా వేస్తున్నారు. వద్దన్నారా ఏమన్నా? ఎందుకని శుభంగా ఉండమనే కదా పెళ్లి చేసింది, అందుకే కదండి. మరి ఈలోపు ఆగలేకపోతున్నారు ఇక్కడ. ఇలా కాలేజీలో చేరగానే కాలేజీ లైఫే అని మొదలెట్టేశాడు ఇక్కడ. తొలి చూపులోనే ప్రేమలో పడ్డాట, గోతులో పండిట్టు ఇక్కడ. వేధవ ఫస్ట్ ఇయర్లోనే నువ్వు గోతులో పడితే ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా, ఏమవుతావు ఇక్కడ? సముద్రంలో పడతాడు పోయి. ఇటువంటి ప్రపంచంలో మనం ఎలా బాగుండాలి, పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? మరి భగవంతుడు కాకపోతే ఎవరు దిక్కండి? అనుమానం ఏమైనా ఉందా? అందుకే జీవితాన్ని బ్రహ్మచర్యం అనే పాలు కాచినట్టు కాచాలి. తర్వాత తోడు బిడ్డ ఉందే, అదే తోడమ్మా, నీకోసం నేను, నా కోసం నువ్వు, జీలకర్ర బెల్లం, అదే తోడు. పెళ్ళంటే తోడేగా. తోడు పెట్టాం, తోడు పెట్టాక ఏమైంది? గడ్డ కట్టింది. సంసారం గడ్డ కడుతుంది, బాగా కడుతుంది గడ్డ, పగలదు. పెరుగు గడ్డ ఉంటుంది చూడండి, కట్ చేయడం కూడా కష్టం. జున్ను పెరుగు కట్ చేయడం కూడా కష్టం. సంసారం అటువంటిదే. అంటే బ్రహ్మచర్యం పాలు, పాలు లాంటిది. ఆ గడ్డ కట్టిన పెరుగు సంసారం జీవితం అలాంటిది. దాని తర్వాత దశ చిలికితే వెన్న వస్తుంది. అంటే నువ్వు సంసారాన్ని చిలికితే వెన్న వస్తుంది, కెలికితే కంపు వస్తుంది. చూసుకో, ఏం చేయాలో చూసుకో. జీవితాన్ని చిలకాలి, కెలకూడదు. చిలకడం అంటే చిలికి చూడండి తెలుసు, వాళ్ళు చిలికే వాళ్ళేరే, అన్నీ మిక్సీ. నిజంగా కవ్వం పెట్టి చిలకండి. ఇప్పుడు ఏదో ఎనప కవ్వాలు వచ్చాయి, ఊసలు ఊసల్లా ఉన్నాయి, అదో రకం, అదే పెట్టి ఏదో ఒకటి చేయండి. నిజంగా పా పెరుగు అందులో పెట్టి కవ్వం పెట్టి చిలికితే ఏమవుతుందండి? కవ్వంను ఎప్పుడూ కూడా ఒక చోటే కాన్సన్ట్రేట్ చేస్తుంది. మీరు గమనం తిరగదు అది. కవ్వం పెట్టేవాళ్ళు ఇలా ఇలా అంటారు, ఇలా ఇలా అనరు, అది కుదరదు. అక్కడ ఒక చోటే ఉంటుంది. అక్కడి నుంచి చిందులు అలా వ్యాపిస్తూ ఉంటాయి, చిలకబడుతుంది, నవనీతం వస్తుంది. సమస్యనెప్పుడు ఒకచోటే కాన్సన్ట్రేట్ చేసి చిలకాలి, అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది.